మిమ్మల్ని దాటి ఎలా అన్న నాకు నువ్వు తప్ప ఎవరు అంటే ఉండాలండి అన్న మాట వింటూనే పుట్టాను పెరిగా ఈ ఏంటి ఇక్కడ నిద్రపోతున్నావు లోపలికి రాదురా ఎలక్షన్ కమిషన్ కార్పొరేట్ ఎలక్షన్ అనౌన్స్ చేస్తున్నారు పట పటమంటూ ఎలక్షన్ పనులు చూడాలి ఈ ఏరియాలో ముందు వాళ్ళు గెలిచారు ఈసారి మనం గెలవాలి గెలిచేద్దాం అన్నగారు ఏరియాలో వాళ్ళు బాగా స్ట్రాంగ్ రా కొత్తగా ఏదైనా చేసి మనం గెలవాలి ఎంత డబ్బు ఖర్చు పెడదాం అన్నగారు అనకట్టే వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారా ప్రజల్ని మనం సెంటిమెంట్ గా టచ్ చేయాలి వాళ్ళ సింపతిని మనం గెలుచుకోవాలి అన్నగారు పోయినసారి వాళ్ళు ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగారు అన్నగారు రే అవన్నీ పాత టెక్నికల్ రా మనం కొత్తగా ఏదైనా చెయ్యాలి చెప్తున్నాను అన్నా నా దగ్గర ఒక ఐడియా ఏంట్రా షిట్ ఏంటో బలేది అవునన్నా నార్త్ లో ఐడియా బాగా సక్సెస్ అయిందన్నా మనం చేయొచ్చు కానీ చెయ్యొచ్చా అన్నా ఈ పని చేసి ఒకటి ఇండిపెండెంట్ గా గెలిచాడంటే ఆలోచించు బాగా ఉంది చేయొచ్చు కానీ మన గ్రూప్ లో ఎవరు చేస్తారా మీరు అన్నగారు నేను చేస్తారా అన్నగారు అది బాగోదురా వద్దురా ఏమైపోతుంది అయిపోతుంది అంటున్నాడు ఆయనే ఆశపడి అడుగుతున్నాడు అనగారు నేనున్నాను అనగారు మీరు చెప్పండి ఈ పని చేస్తే గెలుస్తావా గెలవా క్లీన్ స్వీప్ గెలుస్తాం గెలుస్తున్నాం నన్ను ఆజ్ఞాపించండి శిరస వహిస్తాను శిరసెందుకు రా చేత్తో చేస్తారా చాలు ఇంత మోషన్లో అవుతున్నాడు రే ముందు వాడు చెప్పే ఐడియా ఏంటో వినరా మంగళవారం నువ్వేం చెప్పొద్దు సరే అనగారు మీరు కూడా ఏం చెప్పొద్దు ఊళ్ళో జనం ముందు వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఈ ఏరియాలో ఉన్న మెయిన్ ప్రాబ్లమే పరిశుభ్రత మరుగుదొడ్లు అస్సలు లేవు మేము పరిపాలనలోకి రాగానే చేయబోయే మొదటి పని ఈ ఏరియాలో మరుగుదొడ్లు కట్టించడం కడుపు పట్టుకుని మీ ఇంటి పిల్లలు అంత దూరం పరిగెత్తాల్సిన అవసరం లేదు ఎక్కడ పిల్లలు టాయిలెట్ వచ్చేస్తుంది ఉంది కానీ ఎవరు సరిగ్గా ప్రశ్నించు సోదరా ఇంతకు ముందు ఉన్న వాళ్ళందరూ చేస్తామని చెప్పి మాట తప్పినందువల్ల అసలు ఇది జరుగుతుందా అనే భయం మీకు కలిగి ఉండొచ్చు అందువల్ల చెప్పినట్టు మరుగుదొడ్లు మా పార్టీ వెన్నెముఖం నా తోడబుట్టని తమ్ముడు మీ అందరి ముద్దు బిడ్డ నా పార్టీ అభయహస్తం మంగళం తన స్వహస్తాలతో మీ అందరి చంటి పిల్లల ముడ్లు కడిగి పెడతా విజయదశమి శుభాకాంక్షలతో ఇప్పుడు మన మంగళమన్న తన బంగారు చేతులతో ఈ సమాజ సేవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు లో నీళ్లు ఇక్కడ ఉన్నాయి ఒడ్డి కడగాల్సిన పిల్లలు ఆర్డర్ లో ఉన్నారు మీ సేవని మొదలెట్టచ్చు రెడీ మోయా ఈ రోజు మీకు ఇది మూడోసారి కడగరావు వస్తాను వస్తాను వస్తానని చెప్పారుగా ఎవరో ఫోన్ నెంబర్ ఇచ్చింది ఎందుకు అందరి ముందు వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఎవరో పోస్టర్లు అంటించింది ఎవరైతే మంచి పని చేశాడు ప్రభావతి ఏం స్టాక్ అది వచ్చే వారం షిప్మెంట్ చేయాల్సిన స్టాక్ అన్నిటిని తీసుకున్నా రూమ్ సరే ఇప్పుడే కొత్త డిజైన్స్ వచ్చాయి చూసావా లో ఉన్నాయి చూడు చూడు ఏయ్ ఎందుకు పెట్టేశావు నీకు సూపర్వైజర్ అవ్వాలనుంది కదా అవును ప్రభా వీకెండ్లో ఏం చేస్తూ ఉంటావు ఫ్రీగా ఉంటావా ఈ ఆదివారం అరుకు వెళ్దాం అనుకుంటున్నాను ఒంటరిగానే ఒకవేళ నువ్వు ఫ్రీ అయితే రావచ్చుగా అలా జాలీగా వెళ్ళొద్దాం ఏమైంది

నీ ప్రవర్తించాడని చెప్తున్నాను నువ్వు చూస్తూనే ఉన్నావుగా నేను ప్రజాసేవ పార్టీ పనులను ఎంత బిజీగా తిరుగుతున్నాను ఆఫీస్ అన్నాక కొంచెం ఇటుగానే ఉంటుంది లోకంలో ఏ మూల కారదీ పనులకు వెళ్ళినా ఇలాంటి ఎదవలు నలుగురు కలుగుతూ ఎప్పుడూ అడ్డం పడుతూనే ఉంటారు వాళ్ళని పట్టించుకోకుండా ముందుకు పోతూ ఉండాలి లేదంటే అక్కడే ఉండిపోతాం అందుకని పని మానేసి ఇంట్లో ఉంటానంటే ఇంటి పరిస్థితి ఏంటి దానికి నువ్వే అర్థమైనా చెప్పడం మానేసి నాతో వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు ఒక ప్రభా నేను వస్తాను రేపు పర్వాలేదు ఇక్క నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి ఇలాంటివన్నీ అన్నాన్ని చెప్పుకోవడం కంటే తను అనాథగానే పుట్టండి పుట్టుండ